హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను థ్రెడ్స్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో. నార్మల్గా మనకి ఆన్లైన్స్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి బాక్సెస్ ఉంటాయి. వాటిని యూజ్ చేయకుండా మనం ఇంట్లోనే వేస్ట్ మెటీరియల్స్ని యూజ్ చేసి ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను. నేను ఎక్కువగా ఇలానే నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఇలా మనము ఒక వేలో ఆర్గనైజ్ చేసుకోవచ్చు, ఇంకొక వేలో కూడా మనము థ్రెడ్స్ అనేది నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. థ్రెడ్స్ అనేది ఊరికూరికనే చిక్కులు పడిపోతాయి. మనం అన్నీ అలా బాక్స్లో పెట్టేసామంటే, పెద్ద బాక్స్ తీసుకుంటే అంటే కొత్త బాక్స్ తీసుకున్నామంటే అవన్నీ నీట్గా సెట్ చేసి ఇస్తారు కాబట్టి అది నీట్గానే ఉంటుంది. కానీ ఆ తర్వాత మనం కొంచెము యూజ్ చేసి తర్వాత వాటిని అలా పెట్టేసామంటే అవి అనేది మొత్తం చిక్కుల్లాగా పడిపోతాయి. మనకి స్టిచ్చింగ్ చేయడానికి కూడా వాటిని చూడగానే విసుగొస్తుంది. సో అలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా మనము ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి. ఇక్కడ నేను బ్యాంగిల్స్కి యూజ్ చేసే బాక్స్ని తీసుకున్నాను, ప్లాస్టిక్ది. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనకి కలర్స్ కూడా బాగా కనిపిస్తాయి. ఏ కలర్ కావాలంటే మనకి డ్రెస్కి కావాల్సిన కలర్ని ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ నేను ఇలా ట్రాన్స్పరెంట్ బాక్స్ అనేది తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి బాక్స్ ఉంటే ఇలాంటిది తీసుకోండి, లేదంటే నార్మల్గా రౌండ్ బాక్స్ ఉన్నా కూడా రౌండ్ బాక్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనము థ్రెడ్స్ని ఆర్గనైజ్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో, చేయకముందు ఎలా ఉన్నాయో మీరే చూసారు కదండి డిఫరెన్స్ అనేది. సో ఈ విధంగా పరిస్థితి అయితే ఇలా ఉంది, మొత్తం చిక్కులు చిక్కులు పడిపోయి ఈ విధంగా ఉంది. నేను జస్ట్ మీకు చూపించడం కోసం అన్నీ ఒక బాక్స్లో వేసి చూపించాను. నేనైతే నార్మల్గా ఇలానే ఫస్ట్ చూపించాను కదండి, నీట్గా సెట్ చేసి ఆ విధంగా ఆర్గనైజ్ అనేది చేసుకుంటాను. ఈ విధంగా థ్రెడ్ మొత్తాన్ని ఊడిపోయిన థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ని ఈ విధంగా నీట్గా రౌండ్ అనేది చుట్టేసుకోవాలి. ఇలా మొత్తానికి మనము థ్రెడ్ అనేది ఊడిపోయి ఉంటుంది కదా, ఆ ఊడిపోయిన థ్రెడ్స్ అన్నిటిని కూడా ఈ విధంగా నీట్గా రోల్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను గ్లాస్ జార్స్ తీసుకుంటే ఈ షీట్ అనేది వచ్చింది, వైట్ కలర్ది ఫోమ్ షీట్. ఈ షీట్ని నేను వేస్ట్ చేయకుండా ఈ విధంగా బాక్స్కి సరిపోయే విధంగా చూసుకొని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఇలా మనము మిడిల్లో అంటే ఒక లైన్కి ఒక లైన్కి గ్యాప్లో మనకి థ్రెడ్స్ అనేది అలా డైరెక్ట్గా అలా పెట్టామంటే లైన్స్ లాగా థ్రెడ్స్ అనేది కింద పడిపోతాయి కదా. అలా కాకుండా ఇలా ఒక షీట్ని కట్ చేసుకొని గ్యాప్ అనేది అంటే థ్రెడ్స్కి థ్రెడ్స్కి మధ్యలో ఈ షీట్ అనేది ఒకటి పెట్టేసుకున్నామంటే మనకి ఈ దారాలు అనేది కింద పడిపోకుండా ఉంటాయి, అలాగే చాలా నీట్గా ఉంటాయి. మీ దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ షీట్స్ ఏమీ లేవు అనుకుంటే కార్డ్బోర్డ్ షీట్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏది ఉంటే దాన్ని యూజ్ చేసుకొని మనం ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి థ్రెడ్స్ని. చూసారు కదా, మొత్తం ఒక లైన్ లాగా ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇలా నీట్గా సెట్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లైన్లో ఒక ఫోమ్ షీట్ని అనేది పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ థ్రెడ్స్ అనేది ఇదే ప్రాసెస్లో మనకి ఎన్ని థ్రెడ్స్ ఉంటే అన్ని థ్రెడ్స్ని కూడా ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు.
హోమ్ టైలరింగ్ చేసే వాళ్ళకే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తారు. ఎందుకంటే షాపుల్లో చేసే వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు నీట్గానే అరేంజ్ చేసుకుంటారు. కానీ హోమ్ టైలరింగ్ చేసే వాళ్ళు ఏంటంటే అలా ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి అవి స్టిచ్ చేసిన తర్వాత ఆ థ్రెడ్స్ అన్నీ ఒకే బాక్స్లో వేసేసుకుంటారు. అదొకటి. ఈ చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో అయితే ఇంకా మరీ చెప్పనవసరం లేదు. ఇంకా మనం డ్రా చేసుకోవడానికి తెచ్చుకున్న స్కేల్స్ ఉంచరు, చాక్ పీస్ ఉంచరు, అలాగే ఈ థ్రెడ్స్ ఏవి ఉంచరండి. అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూనే ఉంటారు. సో ఈ విధంగా మనం అన్నిటినీ ఒకే బాక్స్లో నీట్గా అరేంజ్ చేసుకొని వాళ్ళకి అందకుండా పైన పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత పైన పెట్టినా వాళ్ళు మళ్ళీ తీస్తారు, అది వేరే విషయం లేండి. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేయకమానరు, మనం పొట్టలో దాచిపెట్టుకున్న ఆపరేషన్ చేసి మరీ తీస్తారు ఇప్పుడు పిల్లలు అయితే మరీను. నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేయడానికి కొన్ని థ్రెడ్స్ తెచ్చుకున్నాను, అవి వీటిల్లోనే పెట్టేశాను. ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ అలాగే జ్యువెలరీ మేకింగ్ ఏవైనా చేయడానికి సిల్క్ థ్రెడ్స్ కూడా కొన్ని తెచ్చి పెట్టుకున్నాను, వాటిని కూడా ఇక్కడే అరేంజ్ చేసుకున్నాను నీట్గా. ఇప్పుడు చూసారు కదా, ఒక లైన్ అనేది గ్యాప్ ఉంది. ఇలా ఉండడం వలన మనము బాక్స్ అనేది కొంచెం అటు ఇటు తీసేటప్పుడు ఈ థ్రెడ్స్ అన్నీ మళ్ళీ చిక్కులు పడిపోతాయి. అలా కాకుండా మనకి నీట్గా ఎలా పెట్టామో అలానే ఉండాలి అనుకుంటే ఇలా నాప్కిన్ కానీ, లేదంటే మీ దగ్గర నాప్కిన్ ఉంటే నాప్కిన్ పెట్టుకోండి, లేదంటే ఓల్డ్ క్లాతులు ఉంటాయి కదా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ క్లాత్లు అనేది నీట్గా ఈ కొంచెం గ్యాప్ అనేది కవర్ అయ్యే విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకున్నామంటే మనకి ఈ థ్రెడ్స్ అనేది కింద ఎన్నిసార్లు పడేసినా కానీ చిక్కులు అనేది అస్సలు పడవండి. ఇక్కడ నాకు గ్యాప్ ఎక్కువ లేదు, వన్ లైనే ఉంది, అందుకే నేను నాప్కిన్ యూజ్ చేశాను. మీకు ఒకవేళ థ్రెడ్స్ అనేది హాఫ్ వరకే వచ్చాయి, బాక్స్కి హాఫ్ వరకే వచ్చి మిగతా హాఫ్ అలాగే ఉంది అనుకుంటే మీరు ఈ సైజులో ఒక చిన్న పిల్లో టైప్లో మెజర్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారంటే ఆ పిల్లోని హాఫ్ వరకు పెట్టేసి మిగతా హాఫ్ ఏమో థ్రెడ్స్ పెట్టేసుకున్నారంటే ఈ థ్రెడ్స్ అనేది మొత్తం క్లమ్జీ అవ్వకుండా చిక్కులు పడకుండా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.